హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మంచి మంచి sarees చూపించడానికి నేను ఎక్కడికి వచ్చేసానో తెలుసా? karmanghat లో ఉంచిన LNS Vastralayam. సో ఈ LNS Vastralayam అనేది కేవలం karmanghat లోనే కాదండి, సరూర్ నగర్లో కూడా సెకండ్ బ్రాంచ్ ఉందన్నమాట. బట్ ఈ రోజు నేను మాత్రం ఎల్ఎన్ఎస్కి వచ్చేసాను. ఇక్కడ ఎల్ఎన్ఎస్ వస్త్రాలయంకి ఏంటి అంటే మంచి మంచి ఆఫర్స్, సూపర్ డిస్కౌంట్స్ పెట్టేశారు. అసలు సెమీ pattu sarees ఈ మధ్యకాలంలో అందరూ కొనేస్తున్నారు, ఎందుకంటే మనకు అందుబాటు ధరల్లో ఉంటున్నాయి కాబట్టి సెమీ pattu చీరలు అనేది కొంటున్నారు కాబట్టి సెమీ pattu చీరల పైన మంచి మంచి ఆఫర్స్ పెట్టారండి. అదేంటి అంటే రెండు pattu చీరలు, రెండు సెమీ pattu చీరలు, ఒక different pattern different pattern different different designs అనమాట. ఒకటి four thousand five hundred and ninety nine rupees, ఇంకొక రెండు pattu చీరలు సెమీ pattu చీరల్లో three thousand nine hundred and ninety nine rupees, అలాగే ఇంకొకటి five thousand five hundred and ninety nine. ఇవన్నీ కూడా ఏంటి అంటే డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్, అవన్నీ డిఫరెంట్ సెషన్స్ అండి. అలాగే ఫ్యాన్సీ sarees లో కూడా వచ్చేటప్పటికి వాటిలో కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. Twenty five percent, thirty percent, forty percent, up to fifty percent వరకు ఎల్ఎన్ఎస్ వస్త్రాలయంలో డిస్కౌంట్ అనేది నడుస్తుందండి. సో ఇప్పుడు ఈ డిస్కౌంట్ వచ్చేసి కేవలము ఈ karmanghatలోనే కాదండి, మనకి సరూర్ నగర్లో కూడా ఈ డిస్కౌంట్స్, ఈ ఆఫర్స్ అన్నీ కూడా ఈ సమ్మర్ ఆషాఢం సందర్భంగా మీ అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి విచ్చేయండి, ఇక్కడ చూడండి, క్వాలిటీ చూస్తే మీకే తెలుస్తుంది. సో ఈ లోపు ఇక్కడ ఏమేమి sarees ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉంది అనేది నేనే మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా శారీ, చాలా బాగుంది కదా, నా మనసు అయితే దోచేసుకుందాం ఈ శారీ. సెమీ పట్టు శారీ. బేసిక్గా అంటే దీంట్లో మనకి ప్యూర్ పట్టులో బోల్డ్ అనే డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉంటాయి. కొంతమంది ప్యూర్ పట్టులో నేను కొనుక్కోలేను, నాకు అలానే శారీ ఉంటే బాగుండు కొంచెం తక్కువ కాస్ట్కి అని అనుకుంటూ ఉంటారు కదా. సో కొంచెం తక్కువ కాస్ట్కి అలానే దొరికితే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇక్కడ LNS vastralayam వాళ్ళు స్పెషల్గా ఇలాగ సెమీ పట్టు, ఇమిటేషన్ పట్టు అనేది వాళ్ళ కోసమే డిఫరెంట్ డిజైన్స్లో చేయించడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను వేసుకున్నది సెమీ పట్టు అండ్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. మరి సో ఇది మనకి శారీ వచ్చేసి మెజంతా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఈ మెజంతా పైన ఏమైంది అని అంటే మొత్తము గోల్డ్ జరీతో మంచి వర్క్ రావడంతో పాటు ఇక్కడ మీరు చూసినట్లయితే మధ్య మధ్యలో గ్రీన్ కలర్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, మీనా వర్క్ అంటారు. సో గోల్డ్ గోల్డ్ జరీతో ఓవరాల్ వర్క్ ఇచ్చేసారు. Gold zari and Meena work కలిపి శారీ మొత్తం కూడా వచ్చేసిందండి. సో ఇక్కడ మీకు బోర్డర్స్ చూసినట్లయితే పైన వచ్చేసి స్మాల్ బోర్డర్, అలాగే ఇక్కడ వచ్చేసి బిగ్ బోర్డర్. ఈ శారీలో స్పెషాలిటీ ఏంటి అంటే ఇదంతా కూడా పైతానీ వర్క్ అండి. అంటే రెగ్యులర్ బోర్డర్స్ వేరు, ఇలా పైతానీ వర్క్ ఉండడం వేరు. చూసారు కదా, ఈ పైతానీ వర్క్ అంటే ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, చాలా రిచ్నెస్ ఇవ్వడంతో పాటు మనం కట్టుకుంటే మనకి కూడా మరింత అందాన్ని పెంచే విధంగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ట్రెండ్ అనమాట, ఈ పైతానీ వర్క్ ఇవన్నీ కూడా. సో సెమీ పట్టు గోల్డెన్ జరీ ప్లస్ మీనా వర్క్ మొత్తం ఓవరాల్ శారీ రావడంతో పాటు పైన స్మాల్ బోర్డర్, అలాగే ఇక్కడ బిగ్ బోర్డర్, ఈ బోర్డర్స్లో పైతానీ వర్క్ కూడా అందించడం జరిగింది. సో అసలు మనకి ఇక్కడ పళ్ళుకి వస్తే ఇదిగో ఇలా ఉంటుందండి. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి చిన్న చిన్న డిజైన్స్ అంటే మీనా అండ్ గోల్డ్తో మంచి డిజైన్ అనేది అందించడం జరిగింది. మరి అలాగే ఇక్కడ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదిగో ఇది ఏంటి బ్లౌజ్. ఈ బ్లౌజ్ అనేది మనకి ఇక్కడ ఇక్కడ గ్రీన్ కలర్, దీని బోర్డర్ వచ్చేసి సిల్వర్ టిష్యూ, కొంచెం చిన్న కింద అక్కడ చిన్న బోర్డర్ ఉంటుంది, అలాగే ఇక్కడ సిల్వర్ టిష్యూతో మంచి బోర్డర్ అనేది అందించడం జరిగింది. సో ఓవరాల్గా శారీ ఎలా ఉంది అనేది ఒక లుక్ వేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ శారీ. పళ్ళు అలాగే బ్లౌజ్. మరి ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ శారీ అంటే పైతానీ వర్క్, ఈ ఈ కాంబినేషన్ ఇలా ఉన్న ఈ ఈ సెమీ పట్టు శారీ కాస్ట్ వచ్చేసి three thousand nine hundred and ninety nine rupees మాత్రమే, ఓన్లీ సింగిల్ శారీ. ఒకవేళ మీరు ఇందులో టూ sarees కొనుక్కోవాలి అని అనుకుంటే ఆ sarees వచ్చేసి five thousand five hundred and ninety nine రూపీస్కే దొరికేస్తాయి. అంటే two sarees five thousand five hundred and ninety nine, single saree వచ్చేసి three thousand nine hundred and ninety nine రూపీస్కే మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకొక శారీ కూడా ఉంది, దాంట్లో అసలు అంటే దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, దానిపైన వర్క్ ఎలా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి.
సో ఇప్పుడు నేను చెప్పాను కదా, సింగిల్ శారీ అయితే త్రీ నైంటీ నైన్ రూపీస్, అలాగే టూ sarees కనుక తీసుకుంటే five thousand five hundred and ninety nine రూపీస్కే. వాటిల్లో కూడా different colour combinations and different designs కూడా ఉన్నాయి అని చెప్పి. సో ఇప్పుడు ఇదిగో నేను చూపించబోయేవి ఇది అనమాట, ఈ కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి వైట్లో శారీ మొత్తం కూడా వచ్చేస్తుంది. అలాగే మెజంతా అనేది దీనికి కాంట్రాస్ట్ కలర్ అనేది బోర్డర్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ కూడా ఏంటంటే పైథానీ వర్క్ బోర్డర్ వచ్చేసి, అండ్ ఈ శారీ మొత్తం కూడా చిన్న చిన్న పద్మాలు, చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే gold zari with meena work కూడా ఓవరాల్ శారీ మొత్తం కూడా వచ్చేస్తుందండి దీనికి. అండ్ బ్లౌజ్ కూడా ఇందాక నేను ఇందాక శారీకి చూపించినట్లు ఏదైతే శారీకి అలా ప్లెయిన్ బ్లౌజ్ చూపించానో బోర్డర్కి ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే బ్లౌజ్ కలర్ అనేది వచ్చేస్తుంది. మరి ఈ శారీ వచ్చేసి ఇగో మనకి మెహందీ కలర్ అంటారు కదా, mehndi colour with pink colour అండి, ఈ కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. సో ఇది కూడా పైతానీ వర్క్ కిందకే వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది పైతానీ వర్క్ అని. సో పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అండ్ కింద వచ్చేసి బిగ్ బోర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీలో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి. ఇక్కడ మనకి మెహందీ గ్రీన్ కలర్ శారీస్లో మంచిగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఏంటంటే గోల్డ్ జరీతో వర్క్ వచ్చేసింది, gold zari with meena work. ఈ కాంబినేషన్లో ఓవరాల్ శారీ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ మనకి బోర్డర్లో ఏదైతే పింక్ కలర్ ఉందో ఈ పింక్ కలర్ అనేది కూడా బ్లౌజ్ కలర్, అంటే బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అవుతుంది, ఎందుకంటే శారీ మరింత హైలైట్ చేసే విధంగా ఉండడానికి. సో మరి ఈ టూ sarees కనుక మీకు నచ్చినట్లయితే, లేదు ఈ టూ sarees ఏవైనా సరే any of two any two కావాలి అనుకుంటే కనుక five thousand five hundred and ninety nine rupees కండి. లేదు సింగిల్ శారీయే కావాలంటే three thousand nine hundred and ninety nine రూపీస్కి. సో ఇది ఎక్కడ అని అంటే మనకి LNS Vastralayam karmanghat లో ఉందండి ఒకటి. మీకు ఒకవేళ karmanghatకి దగ్గర ఉంటే మీరు karmanghatకి వచ్చేసేయచ్చు. ఇంకా బోలెడని డిఫరెంట్ డిజైన్స్ అలాగే డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొక దగ్గర కూడా ఉంది, అదేంటంటే కోదండ రామ్ నగర్ సరూర్ నగర్లో కూడా LNS Vastralayam అనేది ఉంది. అసలు రావడమే ఎలాగైనా చాలా దూరం అని ఫీల్ అయిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి చాలు. ఈ sarees నచ్చితే ఈ sarees చూపిస్తారు, లేదు మీకు ఏ కలర్ కాంబినేషన్లో ఎలాంటి శారీ కావాలని ఆర్డర్ చేసినా ఇమీడియట్గా మీకు పంపించడం జరుగుతుంది.